ఈ స్టేజ్ మీద ఒక చిన్న పార్ట్ అయినందుకు నేను చాలా ఆనర్డ్గా ఫీల్ అవుతున్నాను. Thank you. And coming to the teaser, చాలా బాగా అనిపించింది అండి. చాలా క్వర్కీగా, చాలా ఫన్గా ప్రతి యాక్టర్, సుదర్శన్ గారు, సుహాస్ సార్, శివాని నగరం ma'am, everybody did a great job, timing కానీ ఎవ్రీథింగ్. నేను చాలా క్యూరియస్గా ఉన్నాను ఇప్పుడు ఫిబ్రవరి ట్వంటీ వెళ్ళి సినిమా చూడడానికి, ఆ ఫ్యామిలీ బిజినెస్ ఏంటో తెలుసుకోవడానికి. So congratulations to the entire team, director Gopi గారు, ప్రొడ్యూ ప్రొడ్యూసర్ గారు and D O P sir, editor sir, everybody congratulations అండి and all the best. Wishing the entire team the best for the film. And coming to Vamsi sir and Bunny Vas sir, congratulations and all the best sir. Bunny Vas sir and Vamsi sir ఉన్నారు అంటే డెఫినెట్లీ ఒక ప్రామిసింగ్ కంటెంట్ వస్తుంది అని ఆడియన్స్లో ఆల్రెడీ నమ్మకం ఉంది. సో ఈ ఫిలిం మీకు ఈ ఫిలిం మీకు ఇంకా ముందు ఫిలిమ్స్ కన్నా చాలా సక్సెస్ ఇవ్వాలని కోరుకుంటున్నాను sir. And yeah, I'm wishing to be a part of the success meet as well. Thank you so much.
Super, thank you so much.
Project Bunny Vas గారు అండ్ వంశీ నందిపాటి గారు. సో డెఫినెట్లీ ఈ ప్రాజెక్ట్ హిట్ అవుతుంది అండ్ నేను కూడా కంగ్రాచులేట్ చేస్తున్నా. అండ్ ఫెబ్ టెన్ ట్వంటీత్ రోజు సినిమా చూడడానికి ఫస్ట్ షోకి నేను కూడా రెడీగా ఉన్నా. I'm waiting. ఆ ఫ్యామిలీ బిజినెస్ ఇంతకు ఏంటి భయ్యా చెప్పరా? థియేటర్లోనే తెలుసుకోవాలి ఆ బిజినెస్ ఏంటో. అండ్ కంగ్రాచులేషన్స్, చాలా బాగా అనిపించింది నాకు teaser. And congratulations Sravanthi, and very happy. అంటే నేను కూడా ఒకప్పుడు యాంకరింగ్ నుంచి ఇటు సైడ్ వచ్చిన, so I wish you good success to you. Sudarshan అన్న, మీ బోరేస్తే బోర్నవిటా వచ్చేదాకా ఆ డైలాగ్ నుంచి ఫుల్ ఫాలో ఫాలో అయ్యేటోని నేను, మా ఫ్రెండ్స్. సో హ్యాపీ. అండ్ ఈరోజు ఇక్కడికి వచ్చి మిమ్మల్ని కంగ్రాచు అంటే కంగ్రాచులేషన్స్ చేస్తున్నా. మీకు సపోర్ట్ అంటే సపోర్ట్ ఇచ్చేంత పెద్ద కాదు, but yeah, of course thank you. And producers and Viplav గారు and everyone, thank you, thank you. Marthand అన్న వచ్చి ఇట్లా సినిమాలు సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ శివాని, హాయ్. మనం ఎప్పుడు కలవలేదు, బట్ ఇప్పుడే కలుస్తున్నాం. Good luck to you. And ఈ సినిమాతో కూడా మీరు సక్సెస్ స్ట్రీక్ని కంటిన్యూ చేస్తారని కోరుకుంటున్నా. Thank you. Feb twentieth మర్చిపోకండి, ఆ బిజినెస్ ఏందో తెలుసుకోండి. నాకు కూడా చాలా క్యూరియస్గా ఉన్నా తెలుసుకోవడానికి.
నిజంగా తెలీదా మీకు?